అందరికీ నమస్కారం అండి. మేము మలేషియాలో ఉదయం అంతా అన్నీ తిరిగేసేసి సాయంత్రానికి బ్రిక్ ఫీల్డ్స్ అనే ఏరియాకి వచ్చామన్నమాట అండి. దీన్నే లిటిల్ ఇండియా అని కూడా అంటారంట. నేను ఉషా వాళ్ళ ఇంటికి, రేణు వాళ్ళ ఇంటికి వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు ఈ రోడ్డు మీదుగా వచ్చినప్పుడల్లా ఇవన్నీ ఇండియన్ బోర్డులు, ఇండియన్ పేర్లన్నీ మనకు తెలిసిపోతూ ఉంటాయి కదా. ఆ స్టైలు అంతా కూడాని ఇండియన్ లాగా ఉన్నదని మొదట్లోనే చూసి అడిగితే ఇక్కడంతా ఇండియన్సే ఉంటారు, ఇది లిటిల్ ఇండియా అంటారు, అలానే బ్రిక్ ఫీల్డ్స్ ఈ ఏరియా పేరు అని చెప్పారు. అంటే ఇప్పుడు ఏదో ఉద్యోగం కోసం అని వెళ్ళి మలేషియాలో తెలుగు వాళ్ళు ఉండటం లేదా ఇండియన్స్ ఉండటం కాదండి. కొన్ని ఏళ్ల క్రితం, అంటే ఒక 70-80 ఏళ్ల క్రితం, ఇంచుమించు ఒక 100 ఏళ్ల క్రితమే ఇక్కడికి వ్యవసాయ పనుల కోసం అని చెప్పి మన ఇండియన్స్ చాలామందిని ఇక్కడికి తెచ్చుకున్నారంటండి. అప్పుడు కోకో పంట, అలానే పామోలివ్ పంట ఎక్కువ పండించేవారంట. అందుకోసం అని చెప్పి మన ఇండియన్స్ని తీసుకొస్తే ఇక ఇక్కడే సెటిల్ అయిపోయి వాళ్ళు ఇక్కడ పౌరులుగానే ఉంటారు. కాకపోతే మన ఇండియన్సే అండి. ఎక్కువ తమిళ వాళ్ళు ఉంటారంటండి, తమిళియన్స్ ఎక్కువ ఉంటారు. రజనీకాంత్ గారు నటించిన కబాలీ సినిమా చూస్తే గనక మీకు అర్థమవుతుందండి. కబాలీ సినిమా మలేషియాలో జరిగిన ఇండియన్స్ స్టోరీనేనమాట. అదే తీసుకున్నారు అట్లా అనమాట అండి. ఏమంటే నేను వచ్చిన కాడి నుంచి ఒక్క ఇండియన్ షాపు అంటే ఒక శారీస్ షాపు కానీ ఇటువంటిది ఏమీ కనపడట్లేదు అని అనుకున్నాను. ఈరోజు వచ్చాము చూడండి, ఈ రోడ్డు అంతా కూడా 4 సంవత్సరాల క్రితం రెనోవేట్ చేశారంటండి. PM Modi గారు వచ్చి దీన్ని ప్రారంభించారంట ఈ రోడ్డుని. ఈ రోడ్డు అంతా కూడా గమ్మత్తుగా ఉంటుందండి. మొత్తం అంతా కూడా డిజైన్గా ఉంటుంది రోడ్డు అంతా. అలానే అటు ఇటు చూసారా, ఏదో మకర తోరణాలు కట్టినట్లుగా కట్టి ఉన్నాయి. అటు ఇటు కూడా అలానే ఉంటుంది. ఏమండి, రోడ్డు క్రాస్ చేస్తుంటే కారులో వెళ్ళే వాళ్ళైనా సరే ఆగి వెళ్ళండి అని సైగ చేస్తున్నారు. ఇక్కడ మాత్రం అండి అసలు ఎంత బాగా గౌరవిస్తారంటే, అదే మనకైతే పెద్ద పెద్ద గొడవలు అయిపోతాయి అన్నమాట. రోడ్డు క్రాస్ చేయటం నేను కొద్దిగా కన్ఫ్యూజ్ అయ్యాను. కానీ కారు అడ్డొస్తే వాళ్ళు ఆగి వెళ్ళండి అని చెప్పి నేను వెళ్ళిన తర్వాత కారు వెళ్ళిందండి. నాకేమో మలేషియాలో చీరలు ఎలా ఉంటాయి చూడాలని కోరిక అనమాట. ఉషాని అడుగుతూ ఉన్నాను, షాపింగ్కి వెళ్దాము అని చెప్పి. మనకి దగ్గరే అంటే వెళ్దాంలే అని చెప్పి తీసుకొచ్చింది కదండి. నిజానికి ముందే చెప్పింది ఉషా, అంటే ఒక్క చీర కూడా మనకి నచ్చదు, అసలు మీ స్టైల్ అయితే అసలే కాదు, అయినా వెళ్ళి చూద్దాము మీకు ఐడియా ఉంటుందని అన్నది. ఇక్కడండి పెద్ద పెద్ద బోర్డుల మీద చీరలు కట్టుకున్న మన ఇండియన్స్ ఫోటోలు, ఇండియన్ పేర్లు ఇవి కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. ఇదిగో అలానే ఉషా ఏమో కాయగూరలు తీసుకుందాం అని వచ్చింది. ఇక్కడ మార్కెట్లో అన్నీ మన ఇండియన్ కాయగూరలు అన్నీ దొరికేస్తాయండి.
చూసారా, అన్నీ కరివేపాకు, కొత్తిమీర వీటితో సహా అన్నీ దొరికేసేస్తున్నాయి ఇక్కడ.
మామిడికాయలు ఒరిజినల్ కొన్నానంట.
అవునా? మనకి దొరికే ఫ్రూట్స్ మనం అన్నీ ఇదిగో చూడండి, దోసకాయలు, చిక్కుడుకాయలు, చిక్కుడుకాయలు రకరకాల చిక్కుడుకాయలు, ఆకుకూరలు, బంగాళదుంపలు అన్నీ ఇంకా మనకి దొరికేవన్నీ కూడా ఇక్కడ ఉంటాయి అన్నమాట. ఇండియా కాయగూరలు కావాలి అంటే ఇక్కడికి రావాలి అంట. మామిడికాయ, పచ్చి మామిడికాయలు,
ఇట్లా మన ఇండియాకి సంబంధించిన కాయగూరలన్నీ కావాలంటే ఇక్కడికి వస్తే దొరికేస్తాయి అంటండి. పక్కనే ఒక షాప్ ఉంది కరిష్మా టెక్స్టైల్స్ అని. మనకు సంబంధించిన బట్టలు ఉన్నాయి కదా అని చెప్పి చూస్తున్నాను అనమాట. అసలు ఎంత ప్రైజులు ఉంటాయా అంటే ఎక్కడికక్కడే బోర్డులు పెట్టి ఉన్నాయి కాబట్టి తెలుస్తుంది అండి. 50 రింగెట్లు అట్లా ఉన్నాయన్నమాట. అంటే మన రూపాయల్లో 1000 రూపాయలు అనమాట అండి. అంటే వాళ్ళ రింగెట్ ఒకటి మనకి 20 రూపాయలు, 21 ఎంతో అనమాట అండి. పోనీ 20 వేసుకోండి, అంటే 50 రింగెట్లు అంటే 1000 రూపాయలు అనమాట. ఈ టాపులు ఒక్కొక్కటి అంత ప్రైజ్ ఉంటాయి అన్నమాట అండి.
ఇదిగోండి చూడండి, ఇది సేల్ అంట, 30 అంట. ఇట్లా నైటీలు ఇవన్నీ.
మీరు
అవునండి. హాయ్ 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 అండి. ఎక్కడండి మీరు? అవునా, సంధ్య ఇక్కడే ఉంటారంట మలేషియాలో. సిస్టర్స్ అమ్మా మీరు?
లేదండి, ఫ్రెండ్సే.
ఫ్రెండ్స్. Good good. Okay, చాలా సంతోషం అమ్మ మిమ్మల్ని కలిసినది, చాలా హ్యాపీ. ఓకేనా, బాయ్ బాయ్.
మన ఫ్యామిలీ మెంబర్స్ గుర్తుపట్టి పలకరించేసరికి నాకు భలే సంతోషంగా అనిపించిందండి. ఎక్కడ మలేషియా అండి, మలేషియాలో మన ఫ్యామిలీ మెంబర్స్ భలే భలే సంతోషంగా అనిపించింది. మన కామెంట్స్లో కూడా పెట్టారండి మన వాళ్ళు, మాది కూడా బ్రిక్ ఫీల్డ్సే అమ్మా అని చెప్పి. మీ ఏరియానే వచ్చామండి. <laughs> కాకపోతే ఇది అయిపోయిన తర్వాత వీడియో కదండి, అందువలన మీకు తెలియచేయటం కుదరదు అనమాట. మరోలాగా అనుకోకండి.
గాలి నడిగా పువ్వుల నడిగా నేల నుండి చుక్కల నడిగా ఆ పాట ఉంటుంది కదా, అది తమిళ్లో వస్తూ ఉన్నది అనమాట.
ప్రతి షాపు బయట పెద్ద పెద్ద స్టీరియో బాక్సులు పెట్టి సాంగ్స్ వస్తూ ఉన్నాయండి. సినిమా పాటలు కనుక మనం పెడితే మనకి కాపీరైట్ పడుతుందనమాట. అందుకని ఆ సాంగ్స్ వినిపించే దగ్గర అంతా కూడా కట్ చేసేస్తున్నాను.
అండి షోరూమ్కి వచ్చాను అనమాట. ఉషా ఒకసారి ఇవి ఎంత?
సెమీ పట్టు అంటే
ఓకే అమ్మా, అసలు ఎంత ప్రైస్ ఉంటాయి అన్న?
తம்பி இது எவ்வளவு இது? எவ்வளோங்க?
அக்கா 600 வெள்ளிக்கா, டிஸ்கவுண்ட் 300 வெள்ளி வரும்க்கா.
300 ringgit.
300 ringgit అండి.
హుహు.
6,000 రూపాయలు.
ఇదా? ఓహ్!
చూసారు కండి, ఆ సిల్క్ పట్టు చీరలో 6,000 రూపాయలు. ఇది చూడండి 500, 499 రింగెట్లు అంటే 5 × 20, 5 రొళ్ళు 10,000 అండి ఆ చీర. అంటే నార్మల్ సిల్క్ పట్టులు ఉంటాయి చూడండి, ఆ చీరలు 15,000, 25,000 ఉన్నాయండి. ఒరిజినల్ కంచి పట్టులు ఉండవా అంటే ఉంటాయి అని చెప్పి లోనకి తీసుకువెళ్ళారనమాట. అసలు ఈ బొమ్మలకి కట్టిన చీరలు కానీ డ్రెస్సులు కానీ ఒక్కటి కూడా నాకు నచ్చట్లేదండి. మనం అయితే అసలు మన ఇండియాలో అయితే వీటి వంక కన్నెత్తి కూడా చూడమండి. <laughs> ఎంత సెలక్షన్ చేస్తామండి మనం, ఎన్ని గంటల సేపు స్పెండ్ చేసి ఎన్ని రకాల చీరలు సెలెక్ట్ చేస్తూ ఉంటాము. అయితే ఇక్కడ దొరికేవి ఇవే అనమాట. తర్వాత లెహంగాలు అయితే చాలా మోడల్స్ ఉన్నాయి. లెహంగాలు కూడా మనకి 50,000, 60,000 అలా ఉన్నాయండి ప్రైస్. ఈ చీర చూడండి, నాకు ఈ పింక్ అండ్ వైలెట్ బార్డర్ తోటి బాగా నచ్చింది. ఇది మంచి పట్టు చీర అనమాట. ఈ పట్టు చీర వచ్చి సింపుల్గా 40,000 అంటండి.
2,000 అంటే 1000 అంటే 20,000, 40,000 అంటే
2,000 రింగెట్లు అంటే 40,000 అనమాట అండి. అంత ప్రైస్ ఉన్నాయండి. 40,000కి మన ఇండియాలో ఎంత మంచి చీరలు వస్తాయండి, ఎన్ని చీరలు వస్తాయి ఇటువంటికి. మహా అయితే మనకి ఎంత ఉంటుంది, 10,000 12,000 ఉంటాయి అంతే కదండి. 4 చీరలు ఈజీగా వస్తాయి అన్నమాట, ఇంత కాస్ట్లీ చీరలు అలా ఉంటాయి అన్నమాట అండి. జస్ట్ మనకి ప్రైస్లు ఐడియా ఉంటాయి అని చెప్పి అడిగి తెలుసుకుంటున్నానండి, కొనేయాలని కాదు. ఈ చీర చూడండి, ఇది మంచి పట్టు చీర అని చెప్తున్నారు. ఈ పట్టు చీర 90,000 అంట. దీనికి ఆఫర్ ఉందంటండి, 60,000 పడుద్ది. అంటే నేను మన రూపాయల్లోకి కన్వర్ట్ చేసి చెప్తూ ఉన్నాను అనమాట. అక్కడ రింగెట్స్ అయితే మనకు అర్థం కావు కదా, అందుకని. వీటికి కూడా ఇక్కడ కూడా ఆఫర్లు అవి ఉన్నాయండి. ఆఫర్లో మనకి 60,000కు 62,000కు వస్తుందంటండి మన డబ్బుల్లో.
నాకు తెలిసిన శారీస్ ఏం కనపడట్లేదండి. నేను మీకు చూపిద్దాము అనంటే దాన్ని బట్టి.
ఇదిగోండి, ఇవన్నీ కూడా శారీసే అండి. కానీ మనం కట్టే స్టైల్ లాగా, అంటే నా షాపింగ్ ఆల్రెడీ మీకు తెలుసు కదా, ఆ టైప్లో మాత్రం లేవు అని అనిపించింది. 1-2 చీరలు మన స్టైల్లో ఉన్న చాలా ఖరీదులో ఉన్నాయండి. అంటే ఏది కూడా మనం ఇప్పుడు అమెరికా వెళ్ళి డాలర్స్లో చూసుకున్నాం అనుకోండి, వాళ్ళకి చవకగా ఉంటాయి, మనకి బాగా ప్రైజీగా అనిపిస్తాయి. అట్లానే మలేషియాలో కూడా రింగెట్స్ అంటారనమాట. మన 20 రూపాయలు ఒక రింగెట్టు, ఆ లెక్కన చూసుకుంటే మరి వాళ్ళకి తక్కువే అండి, మనకైతే ఎక్కువ అనమాట. ఈ చీరలు చూడండి, ఈ కాటన్ తోటి ఉన్నాయి అంచు చీరలు. మనకి ఎంత ఉంటాయండి, 1000 రూపాయలు అలా ఉంటాయి కదా. అక్కడ 3,000 నుంచి స్టార్ట్ అయ్యి ఉన్నాయండి. 3,000, 4,000, 5,000 మన డబ్బుల్లో అంత పడుతుందన్నమాట. సరే వద్దులే బాబు అని చెప్పి బయటకు వచ్చాము. ఎక్కడ చూసినా సరే ఈ సౌండ్ బాక్సులు ఒకటండి, ఓ పెద్ద సౌండ్తో తమిళ సాంగ్స్, ఇంకా కన్నడ సాంగ్స్ కూడా వస్తున్నట్లున్నాయి. కానీ ఏ అయినా సినిమా పాటలంటే మనకి కాపీరైట్ పడిపోతుంది కదండీ! అందుకనే అదంతా కూడా కట్ చేసి వాయిస్ చెప్పాల్సొస్తుందనమాట. సరే అసలు గోల్డ్ షాప్‌కి వెళ్దాము, గోల్డ్ బావుంటుందంటారు కదా! అని గోల్డ్ షాప్‌కి వెళ్ళామనమాట. మన జ్యువెలరీ అంతా అంటే మామిడి పిందెల హారం, తర్వాత కాసుల పేరు ఇటువంటియన్నీ కనిపిస్తూ ఉన్నాయి. అలానే ఈ కలకత్తా మోడల్ చైన్స్ అవి ఉంటాయి చూడండి. అవన్నీ ఎక్కువ ఉన్నాయన్నమాట. సరే ఫోటోస్ చూద్దాము. గోల్డ్ ఫోటోస్ కూడా ఉన్నాయండి ఇక్కడ. అవి అడుగుదామని లోపలికి వెళ్ళాము.
ప్లేటెడ్ ఆంటీ, పైన ప్లేట్ ఇది ఎవలంగా
గోల్డ్ ప్లేటెడా?
1300.
ఇది ఇది మాత్రమే, ఇవి మాత్రమేలే ఇవి.
1300, 23,000 26,000 పడుతుంది ఆంటీ.
అవునా?
26,000 ఇలాగ ఈ ఫ్రేమ్తో పాటు.
ఆహా!
ఇది ఎవ్వలంగా
2200.
2200, అంటే
ఇది 2200 రింగెట్స్ అనమాట అండి.
46,000 అలా పడుతుంది.
యథావిధిగా మన రూపాయిల్లోకి కన్వర్ట్ చేసుకుంటే మనకి తల తిరిగిపోద్ది కాబట్టి జాగ్రత్తగా చూసి ఇవతలకు వచ్చేసామండి. అట్లనే ఇక్కడ హోటల్స్ అన్నీ కూడా మన ఇండియన్స్‌కి సంబంధించిన హోటల్స్ ఉంటాయి అన్నమాట. ఇది చూసారా? అడయారు ఆనంద భవన్. ఆనంద భవన్ అనంగానే మనకి అర్థమైపోతుంది కదండీ! ఇక్కడంతా తెలుగు ఫుడ్. తెలుగు మీన్స్ మన ఇండియన్ ఫుడ్ దొరుకుతుంది. ఇడ్లీ, దోశ, వడ ఇటువంటివన్నీ కూడా దొరుకుతాయి అంటండి. సాంబార్ స్పెషల్ అంట ఇక్కడ. కానీ మేము ఇక్కడ డిన్నర్ చేయలేదండి. డిన్నర్ వేరే చోట ప్లాన్ చేశారనమాట మాకు. అందుకని ఇక్కడేమీ మేము తీసుకోలేదు. సన్నగా వర్షం చినుకులు కూడా ప్రారంభమైనాయండి. మా షాపింగ్‌కి మమ్మల్ని ఇక్కడ డ్రాప్ చేసి మగవాళ్ళు ఎవరు రాలేదు కదా! వాళ్ళు ఫోన్ చేస్తూ ఉన్నారు. అయ్యిందా మీ షాపింగ్ అని. మా షాపింగ్ అంటేనే వాళ్ళందరికీ భయం అనమాట. ఎందుకంటే వీళ్ళు గంటల తరబడి చేస్తారు అని. కొనేవాళ్ళైతే గంటల తరబడి చేస్తారు కానండి, నేత్రానందంలాగా చూసేవాళ్ళం ఎంతసేపు చూస్తాం? ఓ 5 నిమిషాలు అలా అలా చూసేసి వచ్చేసామనమాట. మళ్ళీ బ్రెడ్ ఒకటి నేను ఇష్టంగా తింటూ ఉన్నానండి. బనానా బ్రెడ్ అది కేక్ లాగా ఉందనమాట. మార్నింగ్ అవే తింటున్నాను. ఆ బ్రెడ్ తీసుకుందామా ఆంటీ అని ఇంకొక షాప్ దగ్గర ఆపిందనమాట. ఆ షాప్‌లో అండి ఎవ్వరూ లేరు. సేల్స్‌మెన్ గానీ ఎవ్వరూ లేరనమాట. ఇదేంటమ్మా ఎవరూ లేరు అంటే, పర్లేదంటే అని బ్రెడ్ తీసుకుని 4 షాపుల అవతల కౌంటర్ ఉందనమాట. అక్కడికెళ్ళి మనీ పే చేసింది. అంటే ఇక్కడ దొంగతనాలు గానీ అటువంటివి కూడా ఎక్కువ ఏమి ఉండవంటండి. చాలా అరుదుగా ఉంటాయట. ఇదంతా చాలా సెక్యూర్డ్‌గా ఉంటుంది ప్లేస్ అంతా కూడా. అట్లా ఎవరు పడితే వాళ్ళు అలా తీసుకెళ్ళిపోవటం అట్లాంటివి ఏమి ఉండవంటండి. నాకు అలా చెప్తే చాలా ఆశ్చర్యం వేసింది. అలానే ఇక వస్తూ ఉంటే అక్కడ వాచెస్ ఇవి బ్రాండ్ షాప్ బ్రాండ్ అంటండి. చూద్దాము ఈ బ్రాండెడ్ వాచ్‌లు అని చెప్పి ఉషా తీసుకెళ్ళింది.
స్వాచ్ అంట. బ్రాండా ఇవి?
స్వాచ్.
ఎంత ఉంటాయమ్మా ఇవి?
ఇవి 600 రింగెట్ ఆంటీ. అంటే 12,000.
12,000 అలా.
చూసారు కండి, వాచీల రేటు అంత ప్రైస్గా ఉంటాయి అన్నమాట. ఇందులో రకరకాలు ఉన్నాయి. ఇది మంచి బ్రాండ్ అంటండి. నాకు నిజానికి ఏ బ్రాండు తెలియదండి. చాలామంది ఇట్లా వాచ్ని చూడటమే ఇది పలానా బ్రాండ్ వాచ్ అని చెప్పేస్తూ ఉంటారు. నాకైతే అస్సలు తెలియదండి. ఏయో పిల్లల watch, steel watch, gold watch, leather watch ఇంతే తెలుసండి. కానీ కొందరైతే చూడంగానే ఇది పలానా బ్రాండ్ది, పలానా కంపెనీది అని చెప్పేస్తూ ఉంటారు. మీకు అలా తెలుసా అండి? మన ఫ్యామిలీలో ఎవరికన్నా వాచిని చూడంగానే ఇది పలానా కంపెనీ, ఇది పలానా బ్రాండ్ది అని చెప్పేసే వాళ్ళు ఉన్నారా అండి? <chuckles> నాకైతే అస్సలు తెలియదండి.
ఏది పట్టు పట్టు చెయ్యి. ఎందుకమ్మా నీ బాక్స్లో ఇంకోటి యాడ్ చేద్దామనే? మా ఉషా దగ్గర పెద్ద బాక్స్ ఉందండి. ఒక్కొక్కళ్ళకి ఒక్కో బాక్స్ ఉంది. నేను ఇంటికి వెళ్ళి చూపిస్తాను ఉండండి. వాచ్లు బాక్సులు ఉన్నాయి. హాయ్, హలో, డింపు వచ్చేసాడు.
అవునా? వచ్చి ఇంకెళ్ళిపోదా, నాన్న వెయిట్ చేస్తున్నారు బయట.
ఈ మాల్లో రకరకాల షాప్స్ అన్నీ ఉన్నాయి కదండి, అవన్నీ కూడా తిరిగి చూసాము. సరే, ఇక్కడి నుంచి డైరెక్ట్గా డిన్నర్కి వెళ్తున్నాం అనమాట అండి. మార్నింగ్ నుంచి తిరిగి తిరిగి ఉన్నాం కదా, కొద్దిగా ఫ్రెష్ అవుదామని. ప్రతి చోట కూడా మనకి బాత్రూమ్స్ అన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయండి. చాలా నీట్గా ఉంటాయి. ఏదో 5 స్టార్ హోటల్స్ లాగా ఉంటాయండి ఆ బాత్రూమ్స్ అన్నీ కూడా. అట్లనే చైల్డ్ ఏరియా అని చెప్పి పిల్లల కోసం కూడా ప్రత్యేకించి ఒక ప్లేస్ కేటాయిస్తారనమాట. అంటే పాలు పట్టించడానికి అట్లా వీలుగా అనమాట. సరే, కొద్దిగా మేము ఫ్రెష్ అయ్యి మళ్ళీ కారు దగ్గరికి వెళ్ళామన్నమాట అండి. ఇప్పుడు డిన్నర్కి వెళ్తున్నాము. డే టైం ఒకలా కనిపిస్తే మలేషియా అంతా కూడా రాత్రిపూట ఇంకా అందంగా కనిపిస్తుందండి. లైట్లన్నీ వెలుగుతూ ఉంటాయి కదా. అసలు దీని పేరు కూడా సిటీ ఆఫ్ లైట్స్ అంటండి. అంటే పట్ట పగల్లాగా ఈ లైట్లన్నీ వెలుగుతూ ఉంటాయి. అడపదడప చినుకులు పడుతూ ఉన్నాయి కానీ పెద్ద వర్షం అయితే ఏం రాలేదండి. ఇప్పుడు మేము డిన్నర్కి వెళ్ళేది కూడా మలేషియన్ ఫుడ్ టేస్ట్ చేద్దురు కానీ అని చెప్పి డిన్నర్ ఇక్కడ ప్లాన్ చేశారనమాట అండి. ఏం మలేషియా ఫుడ్ ఏం తింటానో ఏమో నాకు తెలీదు. కొంచెం ముందే చెప్పాను అనమాట, వేరే వేరే ఫుడ్లు అయితే ఏమీ వద్దు బాబు అని చెప్పి. ఇదిగోండి, ఇది ఒక పెద్ద ఫుడ్ స్టాల్ అనమాట అండి. ఇక్కడ రకరకాల ప్రాంతాలు అంటే మలేషియాలోనే రకరకాల ఫుడ్ స్టాల్స్ అనమాట ఇవన్నీను. మాకు డిన్నర్ సెలక్షన్ అంతా కూడా డింపు తీసుకున్నాడు అనమాట అండి. డింపు రేణు ఇద్దరు కలిసి మేమేం ఏం తినాలి, మాకేం ఇష్టం అనేది అంతా వాళ్ళే సెలెక్ట్ చేశారు. ఎందుకంటే వీటిని చూస్తున్నాం కానీ ఇవేంటో కూడా తెలియట్లే. ఇవి కొన్ని తెలుస్తున్నాయండి. అంటే కొన్ని చికెన్ స్టిక్స్ లాగా, కొన్ని మటన్ స్టిక్స్, ప్రాన్స్, పీత ఇట్లా ఉన్నాయి. మనకైతే చీకులు అంటారంట కదండి, అలాగా ఇక్కడ ఈ స్టిక్స్ని అన్ని రకరకాల వెజిటబుల్స్ కూడా ఉన్నాయి. ఎక్కువైతే నాన్ వెజ్జే ఉంటుందండి. Vegetables, vegetable curries, vegetable meals ఇక్కడ కాస్ట్ ఎక్కువ అండి. నాన్ వెజ్ అయితే విపరీతంగా దొరుకుతుంది, చాలా వెరైటీస్ దొరుకుతుంది అంటండి. అట్లనే ఇదిగో హోటల్ అంతా కూడా ఈ విధంగా ఉన్నదండి. ఇక మనకు కావాల్సిన ఐటెం అయితే ఆయా స్టాల్ దగ్గరికి వెళ్ళి ఆర్డర్ తీసుకోవటమే. ఆర్డర్ ఇచ్చేసేసి వస్తే వాళ్ళే తెచ్చిస్తారనమాట. ఇగో చూడండి, మనకు అర్థం కాదులేండి, ఇదేదో భాషలో రాసున్నది. ఇది మలాయి భాష అయితే మాట్లాడతారు కానీ అండి, మలేషియాలో లిపి ఉండదండి వాళ్ళకి, అందుకని ఎక్కువ ఇంగ్లీషే మాట్లాడుతూ ఉంటారనమాట.
దమ్మ అటంట. ఇవన్నీ రకరకాల కంట్రీస్కి సంబంధించిన ఫుడ్లు అంట ఇవన్నీ.
ఇక మా ఫుడ్ ఏమో ఏయో రకరకాలు రకరకాలు తెచ్చారు. వీటిల్ని సతే అంటారంటండి. ఈ చీకులు అంటాం కదా మన భాషలో, వాళ్ళు మాత్రం సతే అంటారంట. ఇదిగో రొయ్యల చీకులు అనమాట. అట్లా రకరకాల ఫిష్ అన్నీ తెచ్చారు. ఇంకా ఈ ఫుడ్ ఐటమ్స్లో రకరకాలు అన్నీ ఆర్డర్ ఇచ్చారనమాట అండి. అందులో మన ఫ్రైడ్ రైసు ఇలాంటివి కూడా, నూడిల్స్ ఇలాంటివి కూడా ఇచ్చారు. నమో నారాయణ ఒక్కటి కూడా నోట్లో పెట్టుకోలేకపోయామండి. నేను ప్రతిరోజు ఉషాని, ఎందుకు ఉషా ఇన్ని చేస్తున్నావేంటమ్మా అంటే, బయట మీరు తినలేరా ఆంటీ అని అంటది. ప్యాక్ చేసి ఇచ్చేటప్పుడు కూడా నేను అలానే అంట, వద్దులేమ్మా ప్యాక్ చేసి ఇవ్వద్దంటే, బయట మీరు ఇష్టపడరు, మీరు తినలేరు ఇక్కడవన్నీను అని చెప్తూ ఉంటుంది. అదేంటో ఈరోజు ప్రత్యక్షంగా అర్థమైందండి. ఎంత ప్రైజో అండి ఇవన్నీను, బోల్డంత ఖరీదు. ఆ డబ్బులన్నీ బూడిదలో పోసిన పన్నీర్ అయిపోయిందని అనిపించిందండి. అలానే ఇక్కడ వాటర్ కానీ జ్యూస్ కానీ ఏదైనా ఇట్లా ఐస్ క్యూబ్స్ తోటి గ్లాసులు తెచ్చి ఇచ్చేస్తారనమాట అండి. స్ట్రా వేసి వాటర్ కావాలంటే ఇందులో వేసుకుంటే ఐస్ వాటర్ అవుతుంది. జ్యూసు ఆర్డర్ ఇస్తే ఇదిగోండి ఇట్లా ఒక పెద్ద జగ్గు నిండా ఇస్తారనమాట. దీనిలో వేసుకుని తాగటమే. నాకైతే ఈ టామియామి సూప్ అని అదొకటి నచ్చింది, జ్యూస్ ఒకటి నచ్చింది, ఐస్ క్రీమ్ కూడా పెద్ద నచ్చలేదండి.
టామియామి సూప్ అంటండి ఇది. టామియా.
అందుకనే ఉషా పాపం ఎన్ని రకాల జ్యూసులు, ఐస్ క్రీములు అన్నీ కూడా ఇంట్లోనే తయారు చేస్తుందండి. అవైతే సూపర్గా ఉంటున్నాయండి. ఇక మా డే అంతా ఇలా నడిచిందండి. మన ఇండియన్ బజార్ నచ్చిందా అండి? ఈ ఫుడ్ అయితే మనకు ఎలానో నచ్చదు, నచ్చిందా అని నేను అడగనులేండి. ఇక డే అంతా ఇవాళ ఇలా గడిచిందండి. ఇక ఇంటికి బయలుదేరి వెళ్ళాము. ఈ రోజుకి ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.